హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చంద్రబాబుకి విషాదం, ఆస్తి విషయంలో గొడవ. అసలు చంద్రబాబుకి విషాదం ఏంటి, ఆస్తి విషయంలో ఏం గొడవ వచ్చింది అన్న పూర్తి వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో పెడతాను. మీరు ఖచ్చితంగా అయితే పూర్తిగా పూర్తిగా వీడియోని చూసి అప్పుడు కామెంట్ చేయండి. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి మీరు అయితే కామెంట్ చేయడం వల్ల నాకు ఏది మీకు నచ్చుతుంది అనేది నాకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా ఛానల్ ని బూస్టింగ్ చేసినట్టు కూడా అవుతుంది. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ అయితే చేయండి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడికి ఊహించని ఎదురు దెబ్బ అయితే తగిలింది. ఏంటా ఎదురు దెబ్బ అంటే, సీఎం చంద్రబాబు నాయుడుతో పేరుతో ఉన్న ఒక ల్యాండ్ ను కబ్జా చేసేందుకు కొంతమంది కుటుంబం అయితే పన్నాగం పన్నారు. అలాగే కబ్జా కూడా చేసేశారు. నిజానికి చంద్రబాబు గారు రెండు వేల సంవత్సరంలోనే ఆ ల్యాండ్ కొనడం జరిగింది. అయితే రెండు వేల పదో సంవత్సరంలో నకిలీ రిజిస్ట్రేషన్ చేసుకొని పేరునైతే మార్చుకున్నారు. నక్కా సత్తార్ రెడ్డి అనే ఒక వ్యక్తి ల్యాండ్ అయితే కబ్జా చేశారు. దొంగ డాక్యుమెంట్లు పెట్టి సత్తార్ రెడ్డి కొంతమందితో కలిసి కుట్రలు చేశారట. ఆ కుట్రలు చేసి ఎలాగైతే ఆ స్థలాన్ని అయితే స్వాధీనం చేసుకున్నారు. ఇంతకీ చంద్రబాబు నాయుడు గారు ఆ ప్లేస్ లోని టీడీపీ కార్యాలయాన్ని కట్టాలి అనుకున్నారు కాబట్టి ఆ నిర్ణయం తీసుకోవడం బట్టి ఆ ఇప్పుడు ఈ విషయం బయటపడిందే తప్ప లేకపోతే ఈ విషయం ఎప్పటికీ బయటపడేదే కాదు. ఆ స్థలాన్ని కబ్జా చేసి దాన్ని ఉపయోగించుకుంటూ ఉండేవారు. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారి స్థలానికే రక్షణ లేకపోతే మామూలు సామాన్య ప్రజల స్థలాలకి ఏం రక్షణ ఉంది? దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు? దీనికి అసలు ఎలాంటి స్వస్తి పలుకుతారు అనేది చూడాలి. మరి ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగా పొందాలి అనుకుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.